Welcome to APTODayNews. ఘనంగా జరిగిన శ్రీకాకుళం డిఎస్పీ సిహెచ్ వివేకానంద పుట్టినరోజు వేడుకలు. విశాఖపట్నం మధురవాడ నగరపాలెంలో పోతిని నానాజీ అనురాధ దంపతుల ఆధ్వర్యంలో విశాఖపట్నం దిశ ఏసీపీగా బాధ్యతలు నిర్వర్తించి ప్రస్తుతం శ్రీకాకుళం డిఎస్పీగా విధులు నిర్వహిస్తున్నటువంటి డిఎస్పీ సిహెచ్ వివేకానంద జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో భాగంగా అమ్మఒడి ఆరోగ్య సంరక్షణ కేంద్రంలో ఉన్నటువంటి అనాథ పిల్లలతో కలిసి మొదట పోతిని నానాజీ అనురాధ దంపతులు కేక్ కటింగ్ చేసి డిఎస్పీ సిహెచ్ వివేకానందకు అభినందనలు తెలియజేశారు. అనంతరం చిన్నారులకు మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పోతిన అనురాధ మాట్లాడుతూ విశాఖపట్నం దిశ అసిస్టెంట్ కమిషనర్ గా ఎంతో చక్కగా తనదైన రీతిలో విధులు నిర్వర్తించారన్నారు. అలాగే డిఎస్పీ వివేకానంద ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తిగా ఆయన బాటలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో పోతిన వెంకి, నాగోతి చిన్నారావు, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
పెట్టొచ్చాను. బెటర్ వెళ్తాను. రా కుమారన్ రా.
బాగా బాగా.
పెట్టాను. మళ్ళీ అనుకోని పెట్టారు. నేను వ్యాక్సిన్ బాబు పెట్టేస్తాను. వస్తాను కదా, భయం కదా, ఎత్తచ్చు కదా. వదిలి ఉంది కదా. మీ తమ్ముడు పక్క వెళ్ళిపోయింది. అలాగే పెట్టండి.
ఏ నెంబర్ రా? ఆర్సీ రెన్యూ వెళ్తాం సార్. అక్కడ నేను మాట్లాడి పెడతాను. టెర్మినేషన్ పెట్టాను సార్. మొత్తం అన్ని డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేయాలి. ఫైనాన్స్ అది అప్రూవల్ కావాలి. అక్కడ అన్ని ఆర్టీఓ పెట్టారు, అన్ని సబ్మిట్ చేయాలి. అది కావాలి. ఫైనాన్స్ అప్రూవల్ అక్కడ ఇంకా ఆర్టీఓ ఇచ్చేస్తారు. అక్కడే ఇచ్చేస్తారు అన్నీ. అక్కర్లేదు. డైరెక్ట్ అలాగే సరే.
నమస్కారాలు. ఈరోజు మన దిశ అసిస్టెంట్ కమిషనర్గా చేసిన vivekanandha గారు ఈ రోజు ఆయన పుట్టినరోజు. ఆయన ఉన్న స్థానానికి ఈరోజు పిల్లలు, అనాథ పిల్లలకు భోజనాలు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ఆయనే విచ్చేయవలసిన కార్యక్రమానికి ఆయన పనుండి వల్ల రావడం జరగలేదు. ఆయన ప్రస్తుతం శ్రీకాకుళం డిఎస్పీగా చేస్తున్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన చాలా సేవా కార్యక్రమాలు అందించిన దానివల్ల ఆయన తరఫు నుంచి మేము వచ్చి అమ్మ ఒడి అనే కార్యక్రమం ఆఖర్ అనే దీంట్లో ఈవేళ పిల్లలకి మధ్యాహ్నం భోజనం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే vivekanandha గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.